ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు అనిల్ పోలిపెద్ది మన యూనివర్సిటీ స్టూడెంట్, అతను ఒక వేద మంత్రాన్ని దాని అర్థాన్ని చెప్పబోతున్నాడు. సో అయితే ఈ వేద మంత్రం చెప్పే ముందర అసలు ఈ సందర్భం ఏంటి అంటే, విజయ విహార్ రమణమూర్తి అని ఆయన వేద మంత్రాల్లో ఆవు మాంసం తినడం ఉంది అని చెప్తే, నేను ఒక మంత్రానికి అర్థం చెప్పి దానికి అలా కాదు ఇది అర్థం అని చెప్పి ఖచ్చితంగా చెప్పాను. ఇప్పుడు ఆ మంత్రాల వరుసలో నేను మళ్ళీ అన్ని మంత్రాలకు అర్థాలు చెప్తాను. ఇప్పుడు మా స్టూడెంట్లు కూడా చెప్పడం మొదలు పెడుతున్నారు అర్థాలు. మీరు చూడండి, నేను 1 161 10 ఇది ఋగ్వేదం నేను చెప్పాను. ఇప్పుడు అనిల్ పోలిపెద్ది ఋగ్వేదం 1వ మండలము 164వ సూక్తము 40వ మంత్రము చెప్పబోతున్నాను. అంతేనా Anil?
Yes sir.
So welcome to the show Anil. So it is your time now. So how you want to describe, ఎలా చేయదలుచుకున్నావు ఈ మంత్రాన్ని, అర్థం ఎలా చెప్పదలుచుకున్నావు? నువ్వు ఏదైనా పవర్ పాయింట్ తయారు చేసావా, ఏమైనా ఉందా, చూపించదలుచుకున్నావా?
చేశాను.
యా, చూపించు.
మంత్రం చూపిస్తాను సార్ మీకు.
ఇది ఫుల్ స్క్రీన్ పెట్టి.
ఋగ్వేదము 1 164 40.
సో ఋగ్వేదంలో 1వ మండలం 164వ సూక్తంలో 40వ మంత్రం.
40. దీనికి దేవత విశ్వే దేవాః ఋషి దీర్ఘతమాః ఛంద విరాట్ స్వరః దైవతః. ఇది మంత్రం సార్. ఇది సూయవసాత్ అనేది ఇది పద విభజన కింద ఇచ్చాను. సూయవసాత్ భగవతి హి భూయాః అథో వయం భగవంతః స్యామ. అద్ది తృణం అగ్నే విశ్వదానీం పిబ శుద్ధం ఉదకం ఆచరంతి. ఇది పద విభజన సార్ ఈ మంత్రానికి.
ఓకే, అయితే దీని అర్థం ఏంటంటావు అసలు?
ఇక్కడ అన్వయం చూపించమంటారు సార్?
నువ్వు ఫస్ట్ ఈ పదాలకు అర్థాలు చెప్పాలి కదా, చెప్పిన తర్వాత నీ అన్వయం ఏమైనా చెప్పు.
ఓకే. ఈ యవస అంటే ప్యాస్చర్ సార్,
Green pasture. Okay.
గ్రాసం, పశుగ్రాసం. టూ అంటే దానికి విశేషణం కాబట్టి మంచి గ్రాసం.
సూయవసాత్ అంటే మంచి గ్రాసం కలిగిన అని వస్తుంది.
ఓకే.
భగవతి అంటే భగ అనే శబ్దము ఐశ్వర్యానికి సూచిస్తుంది సార్.
ఎస్.
ఇది స్త్రీలింగము ఏకవచనం కాబట్టి ఐశ్వర్యవంతురాలు అలా వస్తుంది. హి అంటే ఏ కారణమున, లేకపోతే నిశ్చయముగా అని అలా చాలా రకరకాలు ఉన్నాయి సార్ అర్థాలు. భూయ అంటే ఆజ్ఞగా చెప్తుంది కమ్ము అని.
కమ్ము. ఓకే. అగుము అంతేనా?
అగుము. అధో ఆ తరువాత, వయం మేము కూడా, భగవంతః సేమ్ భగ అనేది ఐశ్వర్యం, ఐశ్వర్యం కాబట్టి ఈ భగవంతః అనేది పుంలింగంలో బహువచనం కింద వస్తుంది సార్.
అంటే పుంలింగంలో బహువచనం వస్తుంది కరెక్టే, కానీ భగవంతః అన్నప్పుడు అందరము, వయం అన్నప్పుడు ఆ స్త్రీ పురుషులు అందరూ వచ్చేస్తారు కదా.
అంతే సార్.
ఎస్. యా.
జనరల్ గా పురుష అంటే స్త్రీ పురుషులు అందరూ వస్తారు కాబట్టి
వచ్చేస్తారు.
శ్యామ అంటే అవ్వుము, అగుము,
అగుదుముగాక,
అవుదుము, అది కూడా ఆజ్ఞగానే వస్తుంది సార్.
ఎస్.
అద్ది అంటే తినుము అని. తృణం అంటే గడ్డి, తృణ అంటే ఇప్పుడు తృణప్రాయంగా అంటారు కదా సార్, అంటే గడ్డి సమానంగా గడ్డి.
గడ్డిని.
అగ్నే ఇది సంబోధన విభక్తిలో ఉంది కాబట్టి మనం అగ్నేని సంబోధిస్తున్నాం. ఈ అగ్నే ఏంటనేది మనం అన్వయంలో చెప్తాం సార్. ఇది విశ్వదానీం అంటే విశ్వ అంటే సమస్తము, దానీం దానము దానములను, విశ్వదానం సమస్త దానములను. పిబ త్రాగుము, శుద్ధం శుద్ధమైనవి, శుద్ధమగు అని. ఉదకం నీరు, నీరును. ఆచరంతి, చర అంటే చరించడం, సంచరించడం. ఆ అంటే అన్ని వైపులకి, అన్ని వైపులకి సంచరించడం మీనింగ్స్. ఇది పదాల యొక్క మీనింగ్ సార్.
అయితే చర మీనింగ్ మేత మేయటానికి కూడా చర అంటారు అనమాట, పశువులు.
ఓకే.
అది కూడా ఒక రకంగా వస్తుంది అర్థం. కానీ ఆచరంతి అంటే అన్ని వైపులా చరించాలి కాబట్టి అది ఆచరంతి ఆపదానికి నువ్వు చెప్పినట్టుగా అన్ని వైపులా తిరుగుము అని చెప్పడమే వస్తుంది అది. యా.
Okay sir.
Yeah. ఇప్పుడు దీని యొక్క అర్థం చెప్పు మాకు.
ఇది అన్వయం సార్. ఇది సూయవసాత్ మంచి మేత లేకపోతే పచ్చిక పశుగ్రాసం కలిగిన మైదానములో తృణం గడ్డిని తినుము.
తినుము.
శుద్ధం శుద్ధమకు ఉదకం జలములను త్రాగుము. మరియు ఆచరంతి అన్ని వైపులకు సంచరించుము.
Very good.
సంచరించి సమస్త దానములను చేయుము.
ఓకే.
ఎవరు? అగ్నే, హే అగ్నే.
ఓ, ఈ సంబోధన విభక్తి అగ్ని అన్నది.
హే అగ్నే, భగవతి నీవు ఐశ్వర్యవంతురాలవు భూయాహ కమ్ము.
Very good, very good.
అథో ఆ తరువాత నిశ్చయముగా వయం మేము కూడా భగవంత అధిక భాగ్యశాలులు శ్యామ అగుము అవుదుము.
యా, అగుదుము. ఎస్.
ఇప్పుడు పచ్చిగడ్డి తినేది పశువులే కదా సార్?
ఎస్, డౌటే లేదుగా. తృణం అన్నది, గడ్డి అన్నది మరి పశువులే తింటాయి.
కాబట్టి అగ్నే అంటే ఆవు కింద తీసుకున్నా సార్, ఇక్కడ గోవు కింద తీసుకున్నా.
ఎస్, ఎందుకు మేక కింద తీసుకోకూడదు, గుర్రం కింద తీసుకోకూడదు అని ఎవరన్నా అడిగితే ఏం సమాధానం ఉంది నీ దగ్గర?
గో అంటే సమస్త పశు జాతి కింద కూడా తీసుకోవచ్చు సార్.
తీసుకోవచ్చు. బాగా చెప్పావు, బాబా బాబా బాబా, చాలా బాగా చెప్పావు అనేది చాలా బాగా చెప్పావు. కానీ ఇక్కడ ఈ సందర్భంలో నువ్వు అగ్ని అన్నది, అది అగ్ని అన్నది మనకి నిఘంటువులో చెప్పిన అర్థం ఆవుకి ఉన్న పర్యాయ పదంలో అగ్నే ఒకటి.
అది ఉంది సార్.
సో పర్యాయ పదం నిఘంటువులో చెప్పారు. అట్లనే ఇక్కడ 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 చెప్పినప్పుడు సమస్తము దానమిచ్చుది అని చెప్పావు కదా.
అవును సార్, అవును సార్.
ఈ సమస్త దానం అంటే ఏమిటో చెప్పు కాస్త.
సమస్త దానములంటే తన దగ్గర ఉన్నవి దానం ఇస్తుంది కాబట్టి దాని దగ్గర ఆవు దగ్గర ఉండేవి పాలు, పేడ, మూత్రము, ఇంకా ఆవు చనిపోతే దాని చర్మము, కొమ్ములు వాటిని కూడా ఉపయోగిస్తున్నారు సార్ లెదర్ ఇండస్ట్రీస్ లో వాటిలో కూడా. సో అవి కూడా దానం, చనిపోయిన తర్వాత కూడా దానం ఇస్తున్న గోవుని ఐశ్వర్యవంతులాగా మనం భావించాలి సార్.
ఎస్, అంటే ఇవన్నీ కలిగి ఉన్నది కాబట్టి ఆమెను భగవతి అన్నారు, అంతేనా?
అవును సార్.
అయితే ఒక ప్రశ్న వస్తుంది ఇప్పుడు, బాగుందయ్యా, సమస్తము దానం ఉన్నప్పుడు మాంసం కూడా దానం ఇవ్వమని వస్తుంది కదా అని అనొచ్చుగా.
అంటే దానం అంటే ఎక్సెస్ ఉన్నప్పుడే కదా సార్ ఇచ్చేది.
బాగా చెప్పు. దానం అంటే ఏంటంటే తన దగ్గర ఎక్సెస్గా ఉన్నదే దానం చేస్తాం, కానీ తనకి కావాల్సిన దాన్ని దానం ఇవ్వలేరు కదా.
ఇప్పుడు నా దగ్గర
దానం ఇక్కడ ఎప్పుడు వేదం చెప్పదు.
Yes sir.
మాంసం అన్నది దానికి కావాలి, అది బతికున్నంతసేపు దానికి మాంసం కావాల్సింది, దాని శరీరంలో మాంసం దానికే కావాలి. కాబట్టి అది దానం ఇవ్వకూడదు. కానీ అది పాలు దూడ తాగిన తర్వాత ఎక్సెస్గా ఉన్నది దానికి నొప్పులు వస్తాయి అన్నమాట. సో అందుకని అది పాలని అధికంగా ఉంది కాబట్టి దానం ఇస్తుంది.
ఓకే ఓకే
సో అది ఆవు యొక్క లక్షణం. ఆవు పొదుగులో దానికి నొప్పులు వచ్చేసి అది తట్టుకోలేదు, ఇంకా అది ఆ పాలు తీసేయాలి, లేకపోతే పాలు కారిపోతూ ఉంటాయి.
ఓకే.
యా, అందుకని ఆవు, కొన్ని ఆవులు మీరు చూడండి, బాగా ఆ దూడ తాగిన తర్వాత అట్లానే పెట్టేస్తే ఈ మంచి పచ్చిక నీరు తాగి మంచి అన్ని చోట్ల తిరుగుతున్న ఆవు పాలు కారుతూ ఉంటాయి పొదుగులోంచి.
ఓకే.
సో there four అది సమస్త దానములు ఇవ్వడం, అది దానం ఇవ్వడం, తనకంటే అధికంగా ఉన్నది కూడా ఇచ్చేస్తాం. సరే, మూత్రం దానం ఏంటి? మూత్రం అన్నది అసలు మలం కదా అంటే ఆవు మూత్రము, ఆవు పేడ ఔషధీకరణం అది.
యా, చాలా రీసెర్చ్ జరిగింది.
యా, అది మంచి గడ్డి తిని మంచి నీరు తాగితేనే ఈ ఔషధం కింద పనికొస్తుంది. అది పైగా ఇక్కడ ఇందులో నువ్వు చాలా మంచి పాయింట్ చెప్పావు. సుయవసత్ అంటే ఏంటి? మంచి పచ్చిక బయళ్ళు, మంచి అది కెమికల్స్ వేసి పెంచిన పచ్చి గడ్డి కాకూడదు అని స్పష్టంగా ఇక్కడ విశేషంగా వాడాడు. సో ఇది చాలా బాగా చెప్పావు, very good, very good. So నీ లెక్క ప్రకారము అది మంచి గడ్డి అంటే ఏ యొక్క కెమికల్స్ లేనటువంటి మంచి మైదానంలో ఆ గడ్డి తిని మంచి నీరు తాగాలి. అంటే బురద నీరు తాగకూడదు, మంచి నీరు, శుద్ధమైన జలం తాగాలి. శుద్ధం అని స్పష్టంగా వాడాడు.
అవును సార్.
శుద్ధమైన నీరు తాగి అప్పుడు అది విశ్వదానికి అర్హత పొందుతుంది. అప్పుడు దాన్ని మనం భగవతి అని పిలవాలి.
Yes sir.
ఆజ్ఞే భగవతి, ఏ అగ్నే ఏ గోవు అని చెప్తూ నువ్వు భగవతి అవుతావు ఇవన్నీ చేస్తూ.
ఎస్.
ఆ తర్వాత నువ్వు చెప్పింది చాలా బాగుంది. ఆ తర్వాత అథో అన్నదానికి ఆ తర్వాత మేము కూడా భగవంత శ్యామా, మేము కూడా ఐశ్వర్యవంతులు అవుతాము.
ఖచ్చితంగా.
ఎస్. ఆవుని ఇలా ఇలా పెంచితే కనుక మీరు ఐశ్వర్యవంతులు అవుతారు అని స్పష్టంగా ఈ మాత్రం చెప్తాం. అయితే దీని దేవత ఎవరయ్యా?
ఇది విశ్వే దేవాహ సార్.
సో ఇప్పుడు ఈ ఈ ఈ షేరింగ్ తీసే. సో విశ్వేదేవ అంటే ఎవరు వస్తారు?
సమస్త దేవతలు సార్. దేవా అంటే బహువచనం.
సో దేవా అంటే బహువచనం కాబట్టి సమస్త దేవతలు వస్తారు. సమస్త దేవతలు అన్నది చెప్తూ వయం భగవంత శ్యామ అన్న మంత్రంలో ఉంది కదా. కాబట్టి ఆ విశ్వే దేవతలు ఎవరై ఉంటారు?
అంటే గోవులోనే విశ్వదేవతలు ఉంటారా?
అది అది కదా మరి. ఎవరైతే ఇలా ఆవుని పెంచుతారో, పరమ పవిత్రంగా చూసుకుంటారో, ఎందుకంటే శుద్ధమైన జలాన్ని దానికి ఇస్తున్నాం. అంతేకాకుండా ఏ కెమికల్స్ లేనటువంటి సుయ అని మనం సు అని చెప్పి మనం మొదలు పెట్టాం. సో మంచి గడ్డి మైదానంలో ఆవులను తినిపిస్తామో వాళ్ళందరూ దేవతలు. వాళ్ళు ఆ భగవతి అయిన తర్వాత వీళ్ళు భగవంత శ్యామ అవుతారు. ఇది మంత్రం ఒక అర్థం. ఇందులో ఎక్కడన్నా మాంసం శబ్దం వచ్చిందా అని?
లేదు సార్.
చంపటం వచ్చిందా?
లేదు సార్.
మరి ఆ పెద్ద మనిషి ఎందుకు అలా చెప్పాడో మనకు తెలియదు. సో అది ఎక్కడి నుంచో కాపీ కొట్టి ఎవడు చేసినా తప్పు. అది నువ్వు చేసింది చాలా బాగా చేసావు, అన్వయం చాలా బాగా అన్వయించావు, వండర్ఫుల్. సో ఇప్పుడు విశ్వే దేవతల్లో మనం చేరాలి అనుకుంటే మనం ఆవుని ఇలా పెంచగలగాలి.
ఓకే.
సో మనకేంటంటే అమెరికాలో మంచి స్థలం ఉంది. సో ఈ అమెరికాలో ఎవరన్నా ఒక 5-10 ఎకరాల స్థలం తీసుకొని దానిలో ఆవుల్ని పచ్చిగడ్డి, అక్కడ మంచి పచ్చిగడ్డి పెంచి మంచి నీరు, శుద్ధమైన నీరు ఇచ్చి పెంచితే అప్పుడు ఆ ఆవులు మంచిగా ఇది చేస్తాయి. ఇప్పుడు ఆవులు దానం చేసే దానిలో పాలు చెప్పావు, ఇంకొకటి చెప్పు, ఇంకేమన్నా అది ఇవ్వగలిగేది ఏమైనా ఉంటే.
మూత్రము మయం సార్.
అది ఇంకా
చనిపోయిన తర్వాత
చనిపోయిన తర్వాత ఇక అది దానం కింద రాదనుకుందాం కాసేపు.
ఓకే.
ఇంకొకటి
పాల నుంచి ఇంకా ప్రొడక్ట్స్ వస్తాయి కదా సార్?
వస్తాయి, పాలు, పెరుగు, నెయ్యి. సార్ అది మనం చేసుకుంటున్నాం. అది కాకుండా ఇంకొకటి ముఖ్యమైనది ఉంది, ఆవు ఇచ్చేది దూడల్ని ఇస్తుంది.
అదే
కదా, అది మంచి దానం అది.
అదే అవును సార్, ఎస్ సార్.
దూడల్నిచ్చి వాటి పాలు కూడా మనం తీసుకుంటాం. ఒకవేళ ఎద్దుల కింద మారితే కనుక అవి వ్యవసాయానికి వస్తాయి.
వ్యవసాయం.
అవునా? సో ఇది దెర్ఫోర్ వృష అంటారు దాన్ని. సో ఎద్దులతో దున్నిన భూమి మీద మంచి వర్షం పడుతుంది. ఇది ఇది రూల్, ఇది తప్పదు.
ఓకే ఓకే.
సో అక్కడ మంచి పంట పండుతుంది, అక్కడి నుంచి మంచి విత్తనాలు, మంచి ఆహారం బయటకు వస్తుంది. ఆ మంచి ఆహారం తిన్న మనిషి దేవత అవుతాడు, సమస్త ఐశ్వర్యాల్ని పొందుతాడు.
ఎగ్జాక్ట్.
అవునా కదా?
Exactly sir.
చాలా మంచిగా చెప్పావు, మంత్రము అద్భుతంగా ఉంది. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు మంత్రాన్ని ఇలా చక్కగా అన్వయించడం నేర్చుకోవాలి. ఈ మంత్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎట్టి మాంసం తినడం కానీ ఎటువంటిది కానీ లేదు. సో ఎవరు తిని అది ఆవు తిని అని చెప్తున్నాం, గడ్డి తిని అని చెప్తున్నాం. గడ్డిని ద్వితీయ విభక్తి, అది గడ్డిని తృణం అన్నది గడ్డిని వస్తుంది. సో గడ్డిని ఏం చేయాలో చెప్పాలి. ఒకవేళ తినకుండా ఉంటే ఏం చేయాలి?
అంతే కదా సార్.
సో అది అట్లానే శుద్ధం జలం ఉదకం అన్నం. ఉదకం కూడా ద్వితీయ విభక్తి. శుద్ధం, శుద్ధమైన ద్వితీయ విభక్తి. సో శుద్ధమైన దీన్ని జలాన్ని తీసుకొని అప్పుడు ఆచరంతి.
గోశాల ఎలా ఉండాలో కూడా చెప్తున్నారు సార్.
ఎస్, ఎగ్జాక్ట్లీ, చాలా బాగా చెప్పావు. సో దాన్ని శుద్ధంగా పెట్టాలి గోశాల నిజంగా. సో ఆవులు వాటి బాగా సంచరించి తిరిగి వస్తే కనుక అవి మంచి పాలనిస్తాయి. సో విశ్వదానీం భగవతి అవుతుంది. సో భగవతి భగవంత శ్యామ, మేము ఐశ్వర్యవంతులం అవుతాం మేము అప్పుడు చాలా. వయం భగవంత శ్యామ. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. సో చాలా బాగా చెప్పావు అనిల్, వండర్ఫుల్. సో ఇప్పుడు ఇందులో విశ్వదానీం ఈ పదము మనకు అప్లై చేసుకోవచ్చా ఈ యొక్క అన్వయంలో? మేము కూడా అట్లా విశ్వదానం సమస్తము దానం చేసి మంచి దానాలు చేసి మేము ఐశ్వర్యవంతులం అవడానికి ఛాన్స్ ఉందా? లేకపోతే ఓన్లీ కౌ కోసం చెప్పాడా ఈ మంత్రంలో? ఇది నువ్వు చెప్పాలి.
అంటే ఇది ఉపమాన కౌలా అంటే గోవులాగా మనుషులు కూడా ఉండొచ్చు అనే ఉపమానం తీసుకుని, అంటే అది లుప్తమైంది సార్ అక్కడ.
ఉండొచ్చు
వలె అనే ఇలా అనే శబ్దం లుప్తమైంది.
వాచక లుప్తమైంది.
వాచక లుప్తమైంది కాబట్టి మేబీ కంపేర్ చేసుకుంటే ఎలా అయితే గోవు దానం చేస్తుందో మనం కూడా మన ఎక్సెస్ ఉంటే దానం చేస్తే మంచిది.
బా, చాలా బాగా చెప్పావు. సో మన దగ్గర ఎక్సెస్ ఉన్నది మనకి సరిపడా ఉండగా ఎక్సెస్ ఉంటే దానం చేయాలి. సో అది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. సో అప్పుడే మనము భగవంత అవుతాం అన్నమాట. సో అది చాలా బాగుంది. సో ఇప్పుడు ఈ మంత్రంలో అతనికి ఎందుకు మాంసం కనిపించింది, చంపడం కనిపించింది, తినడం కనిపించింది?
Intentional sir, maybe.
Intentional, yeah, that's right. ఎందుకంటే దీనిలో అట్లా లేనే లేదు కదా.
అవును సార్.
సో ఇట్లా అర్థాన్ని తెలుసుకొని అన్వయిస్తే కనుక బాగుంటుంది. సో అందులో స్పష్టంగా విభక్తులతో సహా నువ్వు క్లియర్గా రాసి పెట్టావు దాన్ని చక్కగా. చాలా బాగుంది అనిల్, వండర్ఫుల్, ఎక్సలెంట్. సో మంచి కృషి చేశావు. ఇలానే మిగతా మంత్రాలు కూడా కృషి చేస్తావని నేను ఆశిస్తాను.
తప్పకుండా sir.
Thank you Anil. Okay, ఇంకేమైనా చెప్పేది ఉందా నువ్వు?
అదే కొంచెం హిందూయిజం గురించి కానీ లేకపోతే మన వేదాల గురించి అర్థం తెలుసుకుని అర్థం చెప్తే చాలా అందరికీ మంచిదని చెప్పి అంటున్నా సార్. అతను చాలా ఆ ఛానల్లో కూడా ఈ ఆర్ఎస్ఎస్ గురించి వగేరా వగేరా ఇంకా మిగతా వాళ్ళు కూడా బాగా నెగిటివ్గా చెప్తున్నాడు ఆయన. లైక్ ఆర్ఎస్ఎస్ లో క్యాస్టిజం ఉందని చెప్పి అది. బట్ సార్ నేను ఒక శాఖ నడుపుతాను ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే.
ఓకే.
ఒకవేళ నిజంగానే క్యాస్ట్ కనుక్కోవాలనుకుంటే నేను ఇంతవరకు I never asked any Swayam Sevak about the caste, what's your caste అని. నేను ఇప్పుడు కూడా ఎవరిని అడగలేదు సార్.
వెరీ గుడ్.
కలిసి భోజనం చేస్తాం కూడా మేము.
అవును అవును.
అక్కడ కలిసి ఎప్పుడైనా మీటింగ్స్ జరుగుతున్నప్పుడు మా పేరు చెప్తున్నప్పుడు, ఫర్ సపోజ్ నా పేరు అనిల్, ఎగ్జాంపుల్ అనిల్ రెడ్డి అంటే నేను అనిలే చెప్పాలి, రెడ్డి చెప్పకూడదు.
అది that's correct. Good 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 good.
So, అతను చాలా ఏంటో మరి.
యా, అది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు పాపులర్ అవడానికి మంచి వాళ్ళని తిడితే పాపులర్ అవుతారు జనరల్గా. అంటే నెగిటివ్ పాపులారిటీ పెరుగుతుంది.
Yes sir.
So అది దాంతో ఏమవుతుందంటే వాళ్ళు తొందరగా లైమ్ లైట్లో కొద్దామని ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు రాహుల్ గాంధీ అదే చేస్తున్నాడు కదా. మోడీని తిడితే లైమ్ లైట్లో ఉంటాను అనుకుని చేస్తూ ఉంటాడు ఎప్పుడు. సో మంచి పనే. ఇప్పుడు అతను పొలిటికల్గా చేస్తున్నాడు అంటే ఇతనికి కూడా పొలిటికల్ ఇంటెన్షన్స్ ఉన్నాయని అర్థమవుతుంది.
ఉంది అదే.
Yeah, that's right. పొలిటికల్గా ఏదో వద్దాం పైకి అని అనుకుంటున్నాడు. So that's what you anyhow. అంతకంటే మనకి విచారణ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వేదాన్ని వ్యతిరేకిస్తే, వేదాన్ని ఎవరైనా తిడితే ఎందుకు తిడుతున్నారో చెప్తే క్లియర్గా ఈ మంత్రంలో ఎలా ఉందంటే మేము దాని అర్థాన్ని స్పష్టంగా చేస్తాము. కావాలంటే దాని శాస్త్రార్థానికి మీరు మా దగ్గరికి రావచ్చు, అంతే కదా?
తప్పకుండా, yes sir, definite.
Thank you Anil, wonderful wonderful, మంచిగా చెప్పావు. ఇంకా నువ్వు ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంత్రాలకు అర్థాలు చెప్తావని ఆశిస్తాను.
చెప్తాను సార్.
ఉంటాము. ఓ.